కూడా మీకు ఉపయోగం లేకుండా పోతుంది కదా.
మొదటిగా బాలకృష్ణ గారు యాభై సంవత్సరాలు ఇండస్ట్రీకి వచ్చిన శుభ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ సందర్భాన్ని పురస్కరించుకుందాం. రెండవది, చంద్రబాబు నాయుడు గారు ముప్పై సంవత్సరములు రాజకీయ పరిపాలనలో తన నలభై ఐదు సంవత్సరాల సందర్భంలో ముప్పై సంవత్సరములు సీఎంగా ఉంటున్న శుభ సందర్భంగా మన చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు.
బాబు ఎనికిరామా, ఎలా ఆడేలా పోయి ఉండే వాళ్ళు కట్టండి నిలబడుకుంటే ఎట్లా?
అదే విధంగా పచ్చ అశోక్ తమ్ముడు తను రాజకీయంగా ఎదగాలంటే ఇవాటికి ఎప్పటికో ఎదిగిండొచ్చు, కానీ తన జీవితంలో తనకంటూ నమ్ముకున్న వాళ్లకు ముఖ్యంగా వ్యక్తిగతంగా వ్యాపారవేత్తగా అందరికీ పరిచయమై ప్రతి ఒక్కరికి జీవనోపాధిని అంటూ కలిగించే విధంగా తాను అండగా ఉంటానని ఒక తమ్ముడిగా, ఒక అన్నగా తనకు ఏ విధంగా అయితే ప్రజలకు సేవ చేసే అవకాశం కలుగుతుందో ఆ విధంగా తను చేస్తూ ఒక వ్యాపారవేత్తగా ఎదిగి ఈ రోజు మన స్థాయి మన స్థాయి అంటే ఏంటి అంటే మన స్థాయి అంటే కేవలం ఒక ఉద్యోగం చేస్తూనో ఉపాధిని కల్పించు కలిగించుకోనో మనం బతకడం కాదు, మనతో పాటు మనల్ని నమ్ముకున్న వాళ్ళు, మన చుట్టూ ఉన్న వాళ్ళకి పది మందికి మనం ఏం చేయగలుగుతామో అదే మన స్థాయి అని నిరూపించిన మొట్టమొదటి వ్యక్తి యువకుడు అయినటువంటి నా తమ్ముడని గర్వంగా చెప్పుకుంటున్నాను. పచ్చ అశోక్ కుమార్ గారికి అందరూ హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. అదే విధంగా ఈరోజు ముఖ్యంగా మహిళలకు ఎక్కడన్నా ఉన్ని నేను అక్క చెల్లెమ్మలను అందరినీ ఆదరిస్తాను అని ప్రతి ఒక్కరిని హృదయపూర్వకంగా తను ఎక్కడైతే రాజకీయంగా ఎదగాలి అనే ఉద్దేశంతో కాకోకుండా ఎవరైతే మనల్ని అన్నగా, చెల్లెలుగా, తమ్ముడిగా, ఆత్మీయులుగా భావిస్తారో వారందరినీ హక్కున చేర్చుకొని వారందరికీ ఆప్యాయతగా, ప్రేమగా, అభిమానంగా తను తలలో నాలుకగా, తను ఒక ఇంటి వ్యక్తిగా నేను మీకున్నాను, మీ అందరూ నా అక్క చెల్లెమ్మలు, అన్నదమ్ముళ్ళు అనే భావంతో ముందుకొచ్చి అందరికీ తలలో నాలుకగా వ్యవహరిస్తున్నటువంటి మన తమ్ముడు గారి పుట్టినరోజు మన అందరి సమక్షంలో జరగడం మన అదృష్టంగా కూడా భావించాలి. ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకు ముందు ఎవరైతే ఏ ప్రభుత్వం ద్వారా అయితే ఇబ్బందులు కలిగినారో వాటన్నింటినీ కూడా ఎవరు లెక్క చేయకండి. మనము యువకులము, ముఖ్యంగా యువకులందరూ మేము వెనుకబడి ఉన్నాము, మాకు యువకులు అంటేనే భయం వేస్తుంది, ఏదో ఒక రకంగా బెదిరించి మమ్మల్ని ఇది చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతారు అనే వాళ్ళందరికీ నేనున్నాను, మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ భయపడకండి. ఎప్పుడైతే ప్రజాస్వామ్యంలో యువకులు ముందుకొస్తారు. అక్కడ ఖచ్చితంగా యువకులు మహిళలను గౌరవిస్తారు, ముందుకు తెస్తారు. అక్కడ ప్రజాస్వామ్యం అనేది బాగా నెలకొంటుంది, ప్రజలకు సేవ చేసేదానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతో పిలుపునిచ్చి యువకుల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మన తమ్ముడి గారికి ఈ రోజు జన్మదిన సందర్భంగా అందరూ హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయవలను.
అదే అది ఇంకొకసారి.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియం ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
సైడ్. నేను తీలేను ఇప్పుడు ఇప్పట్లో. కొంచెం కొంచెం.